హలో హాయ్ అండి, నేను మీ రోజా. నేను ఈరోజు ఆనియన్స్ అలాగే పచ్చి శనగపప్పుతో అప్పాలు అనేటివి రెడీ చేస్తున్నానండి. ఎలా చేయాలో ప్రాసెస్ కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేసేయండి. అలాగే ఇంగ్రీడియంట్స్ కూడా ఏవేవి తీసుకున్నానో చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఆనియన్స్ 1 కప్ సన్నగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే హాఫ్ అన్ అవర్ ముందు పచ్చెనగపప్పు నానబెట్టి వాటర్ తీసేసి తీసుకున్నాను. కొత్తిమీర, నువ్వులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే జీలకర్ర, పల్లీలు వేయించి కచ్చపక్కగా దంచుకొని తీసుకున్నాను. సన్నగా కట్ చేసిన కరివేపాకు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఒక బౌల్ అనేది పెద్ద సైజులో తీసుకున్నాను బౌల్. ఇక్కడ 4 కప్స్ ఆఫ్ బియ్యం పిండి అయితే నేను యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఇలా యాడ్ చేసిన తర్వాత దీంట్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకుందాము. ఆనియన్స్ వేసేస్తున్నాను. అలాగే పచ్చి శనగపప్పు తీసుకున్నాను కదా, అది కూడా ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేయించినవి యాడ్ చేస్తున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 కప్ పల్లీలు అయితే తీసుకుంటున్నానండి, కచ్చపక్కగా దంచుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర అయితే ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకుంటే చూడటానికి తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇక్కడ కరివేపాకు యాడ్ చేసేసాను. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసాను. కలర్కి కోసం నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేశాను. అలాగే ఈ క్వాంటిటీకి తగ్గట్టుగా సాల్ట్ అనేది కూడా మనం ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. అలాగే మిర్చి పౌడర్ కూడా మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. మిర్చి పౌడర్ ప్లేస్లో కూడా పచ్చిమిర్చి పేస్ట్ అనేది మనం ఇక్కడ యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ మిశ్రమాన్ని మొత్తం ఒకసారి ఆనియన్స్ మెదుపుకుంటూ ఈ మిశ్రమాన్ని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు వాటర్ని కాచి చల్లార్చి, అంటే గోరువెచ్చని వాటర్ని మనం ఇక్కడ యాడ్ చేసేసుకోవాలండి. మెల్లిమెల్లిగా కొన్ని కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మనం అప్పాల పిండిలా పిండి మిశ్రమాన్ని మనం రెడీ చేసేసుకోవాలి.
పిండి మెత్తగా కాకుండా చూసుకోవాలి. అప్పుడైతేనే మనకి అప్పాలు అనేటివి కొంచెం విరగకుండా ఉంటాయి. వాటర్ ఎక్కువైతే అప్పాలు అనేటివి విరిగిపోతాయి. ఈ విధంగా పిండిని మనం రెడీ చేసేసుకోవాలన్నమాట గట్టిగా. అలాగే ఇప్పుడు అప్పాలు ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈ పిండిని రెండు పార్ట్స్గా తీసేసుకొని చిన్న చిన్న ముద్దలుగా తీసుకోవాలన్నమాట. మనం అప్పాలు ఏ సైజులో తీసుకుంటామో ఆ సైజుకి తగ్గట్టు పిండి అనేది మనం రౌండ్ బాల్స్గా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పెద్ద సైజు అయితే పెద్దగా తీసుకోవాలి, చిన్న సైజు అయితే చిన్నగా తీసుకోవాలన్నమాట. నేనైతే మీడియం సైజులో తీసేసుకొని ఇలా బౌల్స్ అన్నీ రెడీ పెట్టేశానండి. ఇప్పుడు అప్పాలు ఎలా ప్రెస్ చేసుకోవాలో చూపిస్తాను. చపాతీ పీట తీసుకొని దాని మీద ఆయిల్ కవర్ అనేది రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో ఆయిల్ అనేది మనం యాడ్ చేసేసుకోవాలి. యాడ్ అంటే ఇక్కడ అప్లై చేయాలన్నమాట. ఈ ఆయిల్ యాడ్ చేయడం ద్వారా పిండి అనేది అతుక్కోకుండా వస్తుందన్నమాట. ఇట్లా ఆయిల్ అనేది మొత్తం అప్లై చేసిన తర్వాత దీని మీద ఇప్పుడు ఈ పిండిని ఈ విధంగా పెట్టి మన ఫింగర్స్తో ప్రెస్ చేయాలి. ఫస్ట్ ఇట్లా ఫింగర్స్తో ప్రెస్ చేసిన తర్వాత మన అరిచేయి ఉంటుంది కదా, అరిచేయితో ఈ విధంగా ప్రెస్ చేయాలన్నమాట. అలా విధంగా ప్రెస్ చేయడం ద్వారా అప్ప అనేది మంచిగా ఇట్లా సైడ్కి వస్తుందన్నమాట, పెద్దగా అవుతుంది. అప్ప అనేది మనం సన్నగా తీసుకుంటే క్రిస్పీగా వస్తుందండి. అదే లావుగా చేసామనుకోండి కొంచెం మెత్త మెత్తగా వస్తాయి, ఒక 2 డేస్ అలానే ఉంటాయి. అదే క్రిస్పీగా తీసుకుంటే 3-4 డేస్ మంచిగా ఉంటాయండి. ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ అండి, ఇది మన పూరి ప్రెషర్లో పెట్టి ఇట్లా ప్రెస్ చేసేయాలి. Same process. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ ఎక్కిందండి. ఇప్పుడు అప్పాలు అనేటివి ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ అప్పాని మెల్లిగా వేయాలి. తీసేటప్పుడు మెల్లిగా తీయాలి, వేసేటప్పుడు మెల్లిగా వేయాలి. ఇట్లా అప్ప అనేది గోలుతుందన్నమాట. వన్ సైడ్ గోలిన తర్వాత దానంతట అది పైకి తేలుతుంది. పైకి తేలిన తర్వాత మనం ఈ అప్ప అనేది నెక్స్ట్ సైడ్ కూడా మనం వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఆనియన్ పచ్చిశనగపప్పు అప్ప అయితే ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇట్లా అప్ప అయితే తేలిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని తీసేసుకుంటే మనకి ఆనియన్ శనగపప్పు అప్పాలు అనేటివి రెడీ అయిపోతాయండి. ఈవినింగ్ కానీ మార్నింగ్ టిఫిన్స్, నైట్ డిన్నర్ టైంలో కూడా ఈ టిఫిన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ టిఫిన్కి సైడ్ డిష్గా కర్డ్ అలాగే ఆవకాయ పికిల్కో తింటే చాలా బాగుంటుంది. ఎమ్మి ఎమ్మిగా క్రిస్పీగా ఈవినింగ్ టీ టైంలో అయితే ఇంకా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే నా వీడియో ఫుల్ వాచ్ చేసినందుకు చాలా thanks అండి. మళ్ళీ ఒక సరికొత్త వంటకాలతో మీ ముందు ఉంటాను. అంతవరకు thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.